హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to Vaishnavi Vantillu. ఈరోజు వీడియోలో మన టేస్ట్కి తగ్గట్టుగా అండ్ ఈజీ వేలో సూపర్ ఫ్లేవర్ఫుల్ గరం మసాలా ఇంట్లోనే ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలను వేసుకొని ముందుగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకునే చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు కూడా ఉంటుంది కదా, ఆ సోంపుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రెండు బిర్యానీ ఆకుల్ని కూడా తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ కూడా మాడిపోకుండా అయితే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎక్కడా మనకి మాడిపోకూడదు. ఇవి కొద్దిగా హీట్ అయితే సరిపోతాయి. అప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు లవంగాలను కూడా వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు దాల్చిన చెక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. క్వాంటిటీ అనేది వన్ టేబుల్ స్పూన్కి టూ టేబుల్ స్పూన్స్ దాల్చిన చెక్క ఉండాలి. అలాగే ఒక పది వరకు యాలకులు, అలాగే రెండు అనాస పువ్వులు. నెక్స్ట్ ఇందులో రెడ్ కలర్ ఫ్లవర్ ఉంటుంది కదా, అది ఒక్కటి వేసుకోవాలి. అలాగే రెండు మరాఠీ మొగ్గల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. గరం మసాలాని మనం చాలా రకాల వంటల్లో వేస్తూ ఉంటాం కదండి. అంతేకాదు మన వంటలు టేస్టీగా ఉండడం కోసం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ దీన్ని చాలామంది కిరాణా షాపుల్లోనే కొంటుంటారు. కానీ మనం ఒక్కసారి ఇంట్లో కూడా గరం మసాలాను తయారు చేస్తే అది ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఇంకెప్పుడు కూడా బయట కొనడానికి ఇష్టపడరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాలన్నీ కూడా మనం ఎక్కడ మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా హీట్ అయితే సరిపోతాయి. అప్పుడు వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న మిక్సీ జార్లోకి వీటిని కూడా వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి ఈ మసాలా మొత్తాన్ని. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మనం ఒక ఎయిట్ టైట్ డబ్బాలోకి తీసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా కూడా ఆ సువాసన అనేది ఎక్కడికి పోదు. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ. మనకి వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా ఎటువంటి ఫ్రై ఐటమ్స్కైనా స్నాక్స్లోకైనా కూడా ఈ గరం మసాలాని కొద్దిగా వేసినట్టయితే మనకి టేస్ట్ అనేది మరింత రుచిగా అయితే ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కంప్లీట్గా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్.